వ్యక్తం చేశారు. ఆల్రెడీ నిన్న వైకాపాకి సంబంధించిన నేతలు గవర్నర్ని కలిసి కూడా విన్నవించుకున్న పరిస్థితి అయితే చూసాం. సో మొత్తాన్ని చూస్తే ఒకవైపు నిన్న మెగాస్టార్ చిరంజీవి ఇంట్లో జరిగినటువంటి ఆ సంబరాలు చూస్తే మెగా అభిమానులైతే వారి ఆనందానికి అవధుల్లేవని చెప్పుకోవచ్చు. కుటుంబం మొత్తం తోడుంటే ఏ విధమైనటువంటి విజయాన్ని సాధించవచ్చు అనేది జనసేన అధినేత కొణిదెల pawan kalyan నిరూపిస్తే, కుటుంబం మొత్తాన్ని దూరం చేసుకుంటే ఏ విధమైనటువంటి పరాభవం పరాజయం చెందుతామనే దానికి నిలువెత్తు నిదర్శనంగా పులివెందుల శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి నిరూపించారంటూ ఇటు నెటిజన్లు కూడా సెటైర్లు విసురుతున్న పరిస్థితి కనపడుతోంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఒకప్పుడు అరాచకాలకు care of address YSR Congress party మాత్రమే అనేది తెలుగుదేశం జనసేన శ్రేణుల యొక్క వాదన. ఎక్కడా కూడా దాడులు దౌర్జన్యాలు జరగలేదు, వాళ్ళే దాడులు చేసినటువంటి పరిస్థితి ఉంది. వారి దాడుల నుంచి కాపాడుకోవటం కోసం మాత్రమే ప్రత్యర్థి అనేటువంటి వారు వారిని నిలవరించడం కోసం మాత్రమే పోరాటం చేశారు. కానీ ఎక్కడా వైకాపా మీద ఎవరి మీద దాడులు జరగలేదంటూ ఇటు కూటమి నేతలే చెప్తున్నారు. మొత్తం కనుక చూస్తే 5 ఏళ్లలో వందల మంది మరి కార్యకర్తల్ని, తెలుగుదేశం కార్యకర్తలను పొట్టన పెట్టుకున్నారంటూ టీడీపీ నేతలు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తాన్ని కనుక చూస్తే పులివెందుల శాసనసభ్యుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి సోషల్ మీడియా వేదికగా వైకాపా కార్యకర్తలకు అండగా ఉంటామంటూ ఆయన అయితే భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మొత్తాన్ని చూస్తే జగన్ గగ్గోలు అనేటువంటి అంశం మీద చర్చిద్దాం. ఇదే వాళ్ళ హాట్ టాపిక్. ఈ హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం దాసరి కిరణ్ గారు, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా అక్షర సత్యం గారు, సీనియర్ జర్నలిస్ట్, మరికొద్దిసేపట్లో మనతో ఫోన్ కాల్లోకి అందుబాటులో వస్తారు. అదేవిధంగా విజయ్ కిరణ్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు మనతో జూమ్ కాల్ అందుబాటులోకి వస్తారు. అదేవిధంగా వెంకటరెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మరికొద్దిసేపట్లో మనతో జూమ్ కాల్లో జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. రైట్, ముందుగా అక్షర సత్యం గారితో మాట్లాడదాం. ఫోన్ లైన్లో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యం గారు. గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir. మీకు అక్కడ ఉన్న ప్యానల్లో ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం సార్.
సో సత్యం గారు, మొత్తానికి గతంలో మీరు ఆశించినట్లుగా మూడవ ప్రత్యామ్నాయానికి మరి ప్రజలు అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఒక పక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఎప్పుడు భవిష్యత్తులో ఇక మీదట ఎప్పుడు కూడా రానటువంటి విజయాన్ని అయితే నమోదు చేసిన పరిస్థితి ఉంది. సత్యం గారు, నిన్న చూస్తే మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో సంబరాలు అంబరాన్ని అంటాయి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కుటుంబాన్ని దూరం చేసుకుంటే ఏ విధంగా ఘోరమైనటువంటి పరాజయం పొందుతారనే దానికైతే ఆయన ఇప్పుడు నిలువెత్తు నిదర్శనంగా కనపడతా ఉన్నారు. సో తన కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులు చేస్తున్నారంటూ పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా వేదికగా కూడా స్పందిస్తూ ఉన్నారు.
సార్, మొట్టమొదటిగా నా ఆవేదనని వ్యక్తం, విజయం అనంతరం నా ఆవేదన వ్యక్తం చేయడానికి అవకాశం ఇచ్చిన మీకు prime9 news ధన్యవాదాలు సార్. ఒక ఇన్సిడెంట్ చెప్పాలి. కత్తి మహేష్ గారు ఒక టీవీలో 24 అవర్స్ pawan kalyan వ్యతిరేకంగా ప్రసారం చేసినప్పుడు 24 అవర్స్ కంటిన్యూగా చేసినప్పుడు ఆ డిబేట్ నడుస్తుండగా నేను ఒక లైన్ పెట్టాను సార్. నా మొట్టమొదటి సోషల్ మీడియా పోస్ట్ ఒక జర్నలిస్ట్ నేను గుర్తు చేసింది ఆ ఇన్సిడెంట్ సార్.
ఓకే
పసిమొగ్గలను తుంచేస్తున్నారు, ఎన్నా తరతరాలుగా ఎన్నాళ్ళు అణచివేతలను మొదలుపెట్టిన నా సోషల్ మీడియా పోస్ట్ కి నిన్న సగం పరిష్కారం దొరికిందని చాలా ఆనందంగా ఉన్నాను సార్. నేను
ఓకే
పూర్తి పరిష్కారం కాదు, సగం పరిష్కారం, పునాదులు బలిష్టమైన తృతీయ ప్రత్యామ్నాయం జెండా ఎగురుతున్నదని ఆనందం ఉంది సార్. నేనంటే నా ద్వారా అణగారిన వర్గాలు, తాడిత పీడిత బాధిత వర్గాలు సార్. దానికి pawan kalyan గారికి, pawan kalyan గారి వ్యూహాలకి ధన్యవాదాలు చెప్పాలి సార్. రెండోది, చిరంజీవి గారు తమ్ముడి విజయం మీద, తమ్ముడు ఇది పనితనం మీద, తమ్ముడి యొక్క సమర్థత మీద కొండంత ఆశలు పెట్టుకున్నారు, తమ్ముడి విజయం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారని నేను 2022 మే 7వ తారీఖున 8, 9లో 3 వీడియోలు చేశాను సార్. ఆ రోజు నన్ను ఎగతాళి చేశారు, అబ్బాయి చిరంజీవి గారు అలాగా అనుండరు, ఆయనకు రాజకీయాలు అంటే ఇష్టం లేదు, తమ్ముడు అంటే ఇష్టం లేదు అనేవారు. ఈ రోజున ఆ రోజున ఆయన కళ్ళల్లో ఉన్న ఆర్ద్రత, నిన్న కళ్ళల్లో ఉన్న ఆనందం రెండు నేను పసిగట్టాను సార్. నేను 2 సంవత్సరాల క్రితమే చెప్తాను.
అవును
తర్వాత అనుకో టైం టు టైం చెప్తూనే ఉన్నా, చిరంజీవి గారు తమ్ముడి మీద కొంత ఆశ పెట్టుకున్నారు, తమ వదిలేసిన సామాజిక న్యాయాన్ని pawan kalyan గారి ద్వారా సాధించాలని చిరంజీవి గారు కోరుకుంటున్నారని కూడా చెప్పాను సార్ నేను 2 సంవత్సరాల క్రితం పబ్లిక్ వీడియోలో.
అవును
ఇక అసలు ఈ నేను సబ్జెక్ట్ వద్దాం సార్. ఒక ముతక సామెత ఉంది జగన్మోహన్ రెడ్డి గారి గగ్గోలు దాని మీద ఒక ముతక సామెత, పల్లెటూరులో సామెత ఏంటంటే, మొగుడు చస్తే కానీ భార్యకు బుద్ధి రాలేదంటే, పదాలు మార్చి చెప్తున్నాను మరీ వల్గర్గా ఉంటాయి. ఈ మొగుడు చస్తే కానీ భార్య,
అదేలేండి అదేలేండి, కొద్దిగా మీరు సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి కొద్దిగా హుందాగా చెప్తున్నారు.
అవును, భార్యకు బుద్ధి రాలేదని అధికారంలో ఉన్నంతసేపు అధికార మతంతో అర్థం కాదు సార్. వీళ్ళు వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజున సార్ రివైండ్ చేయండి, కనిపిస్తున్న ఎన్టీఆర్ విగ్రహాలని నాకు తెలుగుదేశం పర్ర కాదు, జగన్మోహన్ రెడ్డి శత్రు కాదు, మా అనగారిన వర్గాలకి ఇద్దరు సమాన శత్రులు కానీ నేను ప్రతిరోజు చెప్తూ వస్తున్నా. అయితే ఎన్టీఆర్ విగ్రహాలను జగన్ జనసేన పార్టీ, ఇది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కార్యకర్తలు జనసేన పార్టీ కార్యకర్తలు ఎలా విధ్వంసం చేసుకుంటే ఒకసారి గుర్తు చేసుకోమనండి జగన్మోహన్ రెడ్డి గారిని, అక్కడ ఉన్న వెంకటరెడ్డి గారిని. pawan kalyan గారి కార్యకర్తల మీద కానీ pawan kalyan మీద దాడి చేస్తే 2 రోజులు వెయిట్ చేస్తే నేను విజయవాడలో డీజీపీ అపాయింట్మెంట్ వల్ల pawan kalyan గారికి జనసేన పార్టీ అధినేత మెగా సోదరుడు పవర్ స్టార్ అయిన pawan kalyan కావచ్చు, లేదు ఒక సామాన్య పౌరుడు ఈ అపాయింట్మెంట్ అడిగితే డీజీపీ అపాయింట్మెంట్ ఇవ్వలే. ఆ పరిస్థితి రిఫైన్ చేసుకోమని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున డీజీపీని పిలిచి pawan kalyan అంటే నాలాగా ఒక పార్టీ అధినేత, ఒక అధినేతకు నువ్వు అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఉందా లేదా, ప్రజాస్వామ్యం ఉందా చచ్చిందని ఆ రోజున అడుగుంటే
అంటే ఇక్కడ ఒకటండి సత్యం గారు, ఓడిపోయిన వ్యక్తి అంటే అందరికీ చులకనే. ఈరోజు ఒకప్పుడు పులివెందుల పులిగా కీర్తించబడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కేవలం పులివెందుల ఎమ్మెల్యేగానే కీర్తించబడుతున్నారు. ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా లేదు. సో ఓడిపోతే అందరూ చులకనే. ఎవరైనా అప్పట్లో pawan kalyan గారు ఓడిపోయారు, ఆయన పార్టీలో అందరూ ఓడిపోయారు కాబట్టి ఆయన అందరూ పెద్దగా లైట్ తీసుకున్నారు. ఈరోజు ఆయనే సుప్రీం. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఈ విధమైనటువంటి బంపర్ మెజార్టీతో రావడానికి కీలక పాత్ర సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు సైతం కూడా ఒప్పుకున్నారు, మ్యాన్ ఆఫ్ the match ఆయనేనని. So కాబట్టి మరి ఈరోజు ఒక ఇంపార్టెన్సీ ఉంటుంది.
సార్ ఇంకొక విషయం లేదండి, ఓడిపోయిన వ్యక్తి అందరికీ చులకన ఉన్నాడు సార్. కొంతమంది వ్యవస్థలను చేతుల్లో వేసుకుని వ్యవస్థలను నాశనం చేసి మతంతో అధికారం చేసి వాళ్ళకు చులకన అవుతాడు సార్. pawan kalyan అందరికీ ఓడిపోయిన చులకన అయితే pawan kalyan గారు ఇలా 100% స్ట్రైక్ రేట్ ఎందుకు అధికారులు రాగలుగుతారు సార్? ఆయన వెనకాల నాయకులు ఉన్నారా? మీడియా ఉందా? డబ్బు ఉందా? ఎవరున్నారు సార్ ఆయన వెనకాల? ప్రజలు తప్పించి అసలు ఎమ్మెల్యే క్యాండిడేట్లు కింద ఓట్లు వేసి వాళ్ళు తప్పించి మధ్యలో నాయకులు ఉన్నారు 23, 21 కాన్స్టిట్యున్సీలో. అది కాదు సార్. ఇంకొక ఇన్సిడెంట్ చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారి మీద చెప్పులు వేస్తే వాళ్ళ భావ ప్రకటన హక్కుని ప్రకటించుకుంటున్నారు, ఆ ఆవేదన వ్యక్తం చేస్తారని రాష్ట్ర డీజీపీ గౌతమ్ స్వామి గారు అనుకుంటారు సబ్జెక్టు కరెక్షన్ ప్రకటన ఇచ్చిన రోజునే చంద్రరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి ఏది రాష్ట్ర డీజీపీ శాంతి భద్రతలు కాపాడవలసిన వాడు రాయించిన ప్రతి ఒక్కరు తన ప్రకటన తన హక్కును ఉపయోగించుకుంటున్నాడంటే రేపు పొద్దున నేను ఓడిపోతే నా పరిస్థితి అనుండి జగన్మోహన్ రెడ్డి గారికి పరిస్థితి రాదు సార్.
అవును అవును అవును.
అయితే గొడవల కారణం అని ఇంకోటి చెప్తాను సార్. నేను సాధారణంగా సార్ పల్లెటూరు నుంచి వచ్చినాను కాబట్టి చెప్తున్నా, ఎవరో కొంతమంది పిన్నిల్లి రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళు, మీలాంటి నాలాంటి వాళ్ళు 10-15 మంది ఉంటారు తప్పించి సాధారణంగా ఒక 80% ఏంటంటే నెగ్గునోడు గొడవలకు భయపడతాడు. ఏదో బాబు నేను నెగ్గాను కదా కాముగా ఉందామని. ఓడిపోయినాను కూడా నేను ఓడిపోయిన మా గవర్నమెంట్ లేదు, లేనిపోయిన కేసులు వచ్చి నా మీద ఓడిపోతాను, అతను నోరు మూసుకు కూర్చుంటాడు. అయితే కిందన కార్యకర్తలు ఉంటారు చూసారా, నలిగిపోయిన వాళ్ళు. ఆ నెగ్గినోడు వచ్చి ఏం చేస్తాడంటే ఓడిపోయినోడు నాయకుడు ఇంటి ముందు లేదా పల్లెటూరు నాయకుడి ముందు వచ్చి తిడతాడు, నా కొడక రారా చూసుకుంటారు రోడ్డు మీద. కానీ అప్పుడు ఈడాడు తగలబడి తగులు వస్తాయి, తగులు కొట్టుకుని చేస్తారు. కొట్టుకుని చేసిన తర్వాత ఓడిపోయిన పార్టీ సపోర్ట్ చేయాలి, గెలిచిన పార్టీ సపోర్ట్ చేయాలి తప్పించి ఇదేదో చంద్రబాబు నాయుడు గారు కొట్టించారు లేదా చంద్రబాబు నాయుడు గారు నాయకులు కొట్టించారు అన్నది తప్పు సార్. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కొట్టించారు, జగన్మోహన్ రెడ్డి గారు నాయకులు కొట్టించారు అన్నది కూడా తప్పు. అయితే గొడవలు జరిగిన తర్వాత నిష్పాక్షిక విచారణ జరిగి చర్యలు తీసుకోవాలి. ఆ చర్యలు తీసుకోవాలంటే గతంలోనే జగన్మోహన్ రెడ్డి గారి చర్యలు ఏంటి? ఒక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాపు జిల్లాలో కాపులున్న ప్రాతినిధ్యంలో ఒక కాపులను దేవుడిగా భావించే ఒక వ్యక్తిని, అనగారి వర్గాలు దేవుడిగా భావించిన pawan kalyan లకారం భాష నా కొడక అంటే చర్యలు తీసుకోలేదు సార్. ఆడోళ్ళని వాళ్ళ అవయవాల మీద చెయ్యితులు వేసుకుంటూ ఎంతబడి కొడుతుంటే చర్యలు తీసుకోలేదు సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఖండించలేదు సార్, ఆయన ఊహించలేదండి.
అందుకనే కదా పాపం పండెను నేడు నీ భరతం పడతా చూడన్న పాట ఉంది చూడండి. అందుకనే వాళ్ళందరి మీద ఆయన చర్యలు తీసుకోపోవటం వలనే ఈ రోజు ఆయనకి ఈ పరిస్థితి వచ్చింది.
ఖచ్చితంగా సార్ దేవుడు భలే స్క్రిప్ట్ రాస్తారు సార్. జగన్మోహన్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే దేవుడు భలే స్క్రిప్ట్ రాస్తారు సార్. ఏంటి సార్ 151 సీట్లు ఇచ్చారు సార్ ప్రజలు. మరి బై ఎలక్షన్ లో కూడా మీకే మద్దతుని ఇచ్చారు సార్.
అవును
నవరత్నాలు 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 అనుకున్నారు కానీ నవరత్నాలు నవరంధ్రాలు ఉన్నాయి అర్థం చేసుకోలేదు మీరు. ఒక అంబటి రాంబాబులకు పేరు దాన్ని తింటే కాపులంతా మీ వెనకాల ఉంటారు అనుకున్నారు. ఒక ఎమ్మెల్యే దళితుని చంపేసి ఎమ్మెల్సీ మీ చుట్టూ తిప్పుకుంటే దళితులంతా మీ వెనకాల ఉంటారు అనుకున్నారు. కానీ డాక్టర్ సుధాకర్ చంపిన ఇన్సిడెంట్ దళితులు మర్చిపోతారని అనుకోలే.
అవును.
బీసీలు మీరు 53 కులాల కింద విభజింస్తే బీసీలంతా మీ వెనకాల ఉంటారు అనుకున్నారు. ఇవన్నీ ప్రజలు గుర్తించుకుంటారు సార్. ఎప్పుడు కూడా అధికారం శాశ్వతం కాదు. మహామహా నియంత్రణ నేల కొరకు పోయారు సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత, చంద్రబాబు నాయుడు గారు ఎంత, మీరెంత, నేనెంత అని వాస్తవాన్ని తెలుసుకుని పరిపాలించి ఉంటుంటే జగన్మోహన్ రెడ్డి గారు కనీసం 60-70 సీట్లు వచ్చిండు. ప్రతిపక్ష హోదా లేదు.